prajasankalpam ప్రస్తుతం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఉంది, తాండూరు MRO కార్యాలయంలో ఉంది. అంటే మనం గత 2-3 రోజులుగా అంటే ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక వృద్ధ మహిళ కోసం, అంటే ఆమెకు న్యాయం కోసం మనం పోరాటం చేస్తుంది మన ప్రజాసంకల్పం మీడియా. దానిలో భాగంగా మన MRO గారికి మనము ఎక్కువ వారి మొత్తం గురించి తెలియజేశాము. MRO గారు స్పందించారు. MRO గారు దాన్ని విచారణ చేసి 100% న్యాయం చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. అధికారులు అంటే ఇలా ఉండాలి. అధికారులు అంటే ఏదో చూస్తాం చేస్తాం అనకుండా, ఎందుకంటే ఆల్రెడీ మా చిన్నబసమ్మ గారి మనుమడు తను ఎంతో పోరాటం చేశాడు. ప్రతి ఒక్కరిని కలిశాడు. ఈవెన్ CMO office లో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఉంది, కలెక్టర్ దగ్గర ఉంది, RDO దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది. మున్సిపల్ అంటే ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఉన్నారో ఉన్నతాధికారుల దగ్గర దృష్టిలో వెళ్ళినా కూడా అక్కడైతే న్యాయం జరగలేదు. ఇక్కడ MRO ఆఫీస్లో అయితే తను 100% న్యాయం చేస్తానని చెప్పారు. చాలా సంతోషం. అధికారులు ఒకటి విజ్ఞప్తి చేస్తుందంటే, ప్రజలు ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు వాటి వివరాలు తీసుకొని న్యాయంగా చేయండి, ఎవరు ప్రెషర్ లేకుండా. అంటే తెలుసు మాకు అధికారుల మీద ప్రెషర్ ఎలా ఉంటుందో, రాజకీయ నాయకులు ఒత్తిళ్లు ఉంటాయి, వివిధ రకాల ఒత్తిళ్లు ఉంటాయి. కానీ ఈ విషయంలో మాత్రం MRO గారు దారాసింగ్ గారు మంచిగా స్పందించారు. మొత్తం విచారణ చేసి న్యాయం చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇప్పుడు వెళ్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారికి, తాండూరు పట్టణ మున్సిపల్ కమిషనర్, ఎందుకంటే అక్కడ రోడ్డు కబ్జా చేశారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చాలా ఉన్నాయి. అంటే చట్టాలను అంటే నిబంధనలు ఉల్లంఘించి ఎన్నో అంటే ముందు జరిగి కట్టారు. వాటి విషయం కూడా మేము మా కలవడానికి వెళ్తున్నాం. బాపట్ల కృష్ణమోహన్, తాండూరు MRO కార్యాలయం నుంచి.